జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్ కురుతే అర్జున అనుంది కనుక అలాంటి వివేక జ్ఞానం వల్ల ఆత్మైకత్వ జ్ఞానం కలిగితే సర్వం ఖల్విదం బ్రహ్మ, సర్వం అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మమునై ఉన్నాను అనేటువంటి నిజం తెలుస్తుంది. అది కొత్తగా వచ్చేది కాదు, అజ్ఞానం తొలగితే కనిపించేది అదే, ఉన్నది అదే, అది కొత్తగా వచ్చేది కాదు అని రకరకాలైన శాస్త్రీయ గ్రంథాల్లో ఉన్నాయి. అలాంటి అజ్ఞానమును, అజ్ఞాన కార్యమైన సంసారమును సమూలంగా నశింపజేస్తుంది జ్ఞానం అనేటువంటిది. ఆ జ్ఞానం సంపాదించుకోవడం కోసమే మనమందరం కృషి చేయాలి. మానవ జన్మకి సార్థక్యం ఏది అంటే జ్ఞానప్రాప్తి. కేనోపనిషత్తులో ఇహచేదవేదీత్ అథ సత్యమస్తి నచేదిహ అవేదీత్ మహతీ వినష్టి అని ఒక మంత్రం ఉంది. ఇహచేదవేదీత్ అంటే ఇక్కడ అని అర్థం. ఇహ అంటే ఇక్కడ అని సంస్కృతార్థం. ఇహ అంటే ఇక్కడ అంటే ఈ శివరామకృష్ణ క్షేత్రంలోనూ ఇక్కడ ఈ హాల్లోనూ అని కాదు. ఇహ అంటే మానవ జన్మ వచ్చినప్పుడు అని అర్థం. మనుష్య జన్మ వచ్చినప్పుడు మనుషుడుగా పుట్టినవాడు సరి అయిన సాధన చేసి సద్గురువుల్ని సేవించుకుని తద్వారా జ్ఞానాన్ని పొందితేనే పరమార్థ ప్రాప్తి కలుగుతుంది, సత్యం కలుగుతుంది. లేకపోతే మహతీ వినష్టి. ఈ మానవ జన్మని మనం క్యాజువల్గా భోగాల కోసం, లౌకికమైన సుఖాల కోసం వెచ్చించేసి ఆత్మసాధన కోసం, జ్ఞానం తెలుసుకోవడం కోసం ప్రయత్నం చేయకపోతే అప్పుడు దీనివల్ల మనకి మహా అనర్థం కలుగుతుంది అని. ఏమిటా అనర్థం అని అంటే పునరపి జననం పునరపి మరణం, జనన మరణ ప్రవాహ రూపమైన సంసారంలో పడిపోవడం, ఇదే అనర్థం. అంటే మళ్ళీ పుట్టడం, మళ్ళీ చూస్తూ ఉండడం, దీనికి అంతు లేదు. ఆ సంసార చక్రం అలా తిరుగుతూనే ఉంటుంది. పుట్టిన ప్రతివాడు మరణిస్తాడు, మరణించిన తర్వాత మళ్ళీ పుడతాడు. ఏ జన్మ వస్తుంది అంటే చెప్పలేం మనం. మళ్ళీ మానవ జన్మ వస్తుందా రాదా మనకు తెలియదు. ఏ పశుపక్ష్యాదులుగానో క్రిమికీటకాదుల్లోనో రకరకాలుగా జన్మించవలసిన పరిస్థితి వస్తే రావచ్చు. కనుక దీపం ఉండగానే ఇల్లు చక్కపెట్టుకోవాలి అన్నట్టుగా ఈ మాత్రం ఓపిక ఉన్నప్పుడైనా భగవద్ధ్యానం చేసుకోవాలి, ఆ భగవంతుణ్ణి సేవించుకోవాలి అనేటువంటిది జీవ జీవన సాఫల్యం. స్వామివారు మహా మన సన్నిధానం వారు కూడా అనేక అనుగ్రహ భాషణాల్లో చెప్పారు. మానవ జీవితం ఎత్తడం గొప్ప కాదు, జీవితం గడపడం అందరూ చెప్తారు. జీవితాన్ని సార్థకపరుచుకోవడం అనే దగ్గర ప్రయత్నం. జీవితం ఎలా పశుపక్ష్యాది సమానం. ఆహార నిద్రామయమైంద్రాని నిశ్యాస్తు జంతోహ నహి తత్ర శోధన, అక్కడ విప్రతిపత్తి ఏం లేదు. కానీ జీవితం సార్థకం చేసుకోవాలి, మానవ జీవితాన్ని సఫలం చేసుకోవాలి అంటే చాలా ప్రయత్నం చేయాలి. అది జ్ఞాన మార్గం వల్ల మోక్షాన్ని పొందేటువంటి వాళ్ళు చాలా ఉత్తమాధికారులు కొంతమంది ఉంటారు. వాళ్ళ విషయం జ్ఞానము, వేదాంతము, సన్యాసములు రకరకాలైనటువంటి స్థాయిల్లో మాట్లాడతారు. అదంతా అది మనలాంటి వాళ్ళకి సాధ్యపడేది కాదు, మనకి ఇవాళ తొందరగా వచ్చేది కాదు. మరి ఇంక మనలాంటి వాళ్ళు బాగుపడడం ఎలాగా, మధ్యమాధికారులందరూ బాగుపడడం ఎలాగా అని అంటే అమ్మవారి నామస్మరణం చేసి జగదంబ ధ్యానం చేసి భక్తితో మనం తరించడానికి అవకాశం ఉంది అనే ఉద్దేశంతో కలియుగంలో ఆ జ్ఞానాన్ని పొందేంత అర్హత చాలా తక్కువ మందికి ఉంటుంది. సాధారణంగా ఎక్కువ మందికి భక్తితో భగవతాలని సేవించుకునేటువంటి అవకాశం వస్తుంది కనుక ఆ భక్తి శాస్త్రం, తంత్ర విద్య లేదా ఉపాసనా మార్గం ఇలాంటివన్నీ కూడా మనకి మహర్షులు మనకి అందజేశారు.
దాంట్లో ఇది ప్రధానమైనటువంటి తాంత్రిక విద్యలాగా శ్రీ విద్య అనేది కూడా మనకు ఉంది. దీనిలో కూడా శ్రీ విద్యకి వేదాంతానికి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. వేదాంతంలో చెప్పినటువంటి తత్వం ఏదైతే ఉందో ఒకే పరమాత్మ తత్వం ఉంది అనే విషయం ఇక్కడ కూడా ప్రతిపాదింపబడుతుంది. అక్కడ siva వేరు, ఆ siva యొక్క శక్తి స్వరూపమైన మాయ వేరు అంటారు వేదాంతులు. ఈవిడ శక్తి siva రెండు ఒకటే, ఒకే రూపాయికి బొమ్మ బొరుసులాగా శివశక్తి ఐక్య రూపిణి, రెండు లేవు విడిగాను ఒకటే ఉంది. శక్తి పరాధీనం కాదు, శక్తి స్వతంత్రురాలు అనేటువంటి తీర్మానం చేసుకుని ఈ సిద్ధాంతం ప్రవర్తింపజేశారు. నిన్న మనం అనుకున్నాం కదా, స్వాధీన వల్లభ అని జగన్మాత తన భర్త అయినటువంటి పరమశివుణ్ణి తన అధీనంలో పెట్టుకుంటుంది అనేటువంటి మాట మనం అనుకున్నాం. దీనిలో ఈ కార్యక్రమాల్లో ఆవిడ చెప్పినటువంటి స్థూల రూప కార్యాల్లో కొన్ని కొన్ని గేయ చక్రం, కిరీట చక్రం ఇలాంటివన్నింటినీ కూడా చెప్పుకున్నాం. వాటన్నిటికీ తర్వాత దాని తర్వాత నామం నిన్న మనం చెప్పుకున్నది కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత వరకు అయ్యాం. ఆ వారాహిదేవి ఆవిడ యొక్క ప్రభావం, ఆవిడ యొక్క యుద్ధ కౌశలం దాన్ని చూసి సంతోషించింది అన్న. జ్వాలామాలినికా క్షిప్త వన్ని ప్రాకార మధ్యగా అని ఇంకో నామం ఇవాళ మొదలుపెట్టాం. జ్వాలామాలినిక అంటే అలాగా మంటలు మంటలు మండిపోతూ ఉండటం, అగ్ని జ్వాలలు. మాలినిక అనే మాటకి మాల అనే అర్థం. జ్వాలా మాలినిక అంటే జ్వాలామాలలు అంటే ఒక దండలలాగా చుట్టుముక్క చుట్టుముట్టినటువంటి మంటలు అని అర్థం. జ్వాలలు సమూహ చుట్టుముట్టింది, దాని మధ్యలో చెప్తే వన్ని ప్రాకారం, ఆ జ్వాలలతోటి మొత్తం చుట్టుముట్టినటువంటి అగ్నిహోత్రంలాగా ఉంది, దాని మధ్యలో కూర్చుంది ఆవిడ. వన్ని ప్రాకారంలో మధ్యగా ఉంది అని. ఈ మధ్యగా ఉండడం అంటే అర్థం ఏంటి అంటే జ్వాలలతో కూడినటువంటి, అంటే ఎప్పుడు వస్తాయి జ్వాలలు అని అప్పటికప్పుడే తక్షణం ఉత్పన్నములు అవుతున్నాయి. కారు చిచ్చు కమ్మింది అంటాం చూడండి మనం. ఈ మధ్యకాలంలో ఎక్కడో విదేశాల్లో కూడా కారు చిచ్చు వచ్చింది, కొన్ని ఎకరాలు కొన్ని మనం ఆపుకోవడానికి వీల్లేదు, కొన్ని లక్షల మంది ఖాళీ చేయాల్సి వచ్చింది అనే పరిస్థితి వచ్చింది. ప్రకృతి విజృంభిస్తే మనం ఏం చేయగలం? ప్రకృతి సహకరించినప్పుడు మన విజ్ఞానాలు, మన సాహిత్యాలు మనం అన్నీ ఉపయోగపడతాయి తప్ప ప్రకృతి వికో కోపిస్తే మనం ఏం చేయలేం. అలాగా ఆ జ్వాలామాలలు అన్నీ ఉత్పన్నములై వన్ని ప్రాకారములుగా తయారైతే దానిలోంచి నిప్పురవ్వలు ఎగిసిపడుతూ ఉంటాయి, దాని మధ్యలో ఉంటుంది. మధ్యగా అనే దానికి అర్థం ఏమిటి అంటే వాటిని సృష్టి చేసినది, వాటికి సాక్షిభూతంగా ఉన్నది, వాటి మధ్యలో ఉన్నది, వాటితో ఏమాత్రము ప్రమాదాన్ని పొందకుండా ఉన్నది అని అర్థం. ఆ నిప్పునంతటినీ తయారు చేసింది ఆవిడే, దాని మధ్యలోనూ ఉన్నది ఆవిడే. ఆ నిప్పురవ్వలు ఏవి ఆవిడ్ని ఏమాత్రము ఇబ్బంది పెట్టవు. అలాగా ఆ అటువంటి మధ్య మధ్యస్థురాలు అని. మధ్యస్థురాలు అనే మాటకి మనం ఏమంటాం అంటే మధ్యవర్తులు అంటాం. అంటే ఎవరైనా ఇద్దరు తగువ పడుతూ ఉంటే ఆ తగులు ఒకడు అవునంటాడు, ఒకడు రెండో వాడు కాదంటాడు. వాళ్ళ మధ్యలో మధ్యవర్తిగా ఎవరినో పెట్టి మీరు చెప్పండి, న్యాయం చెప్పండి, ఆయన ఇలా అంటున్నాడు, అది కదా వాస్తవం ఇది కదా అని ఇద్దరు ఇద్దరికిద్దరు ఎవరి మట్టుకు వాడిదే న్యాయం అనుకుంటారు. ఈ మధ్యవర్తి ఏం చేస్తారు, వాళ్ళిద్దరి వివాదాన్ని మధ్యలో చూస్తారు. కానీ ఆ వివాదంతో వీడికి ఏం సంబంధం లేదు. ఆ వివాదాన్ని చూడడం వరకే తప్ప దానిలో ఆ వివాదంతో లాభం కానీ నష్టం కానీ ఏమీ ఉండదు సాక్ష్యం చెప్పేవాడికి, మధ్యవర్తికి. అలాగా ఆవిడ ఈ జాలామాలల్ని సృష్టి చేసిన దాని మధ్యలో ఉన్న వాటితో ఎటువంటి సంబంధము లేకుండా సాక్షిభూతంగా అది కూర్చుంటూ ఉంటుంది అని అర్థం చెప్పారు. దీనికి మన అంతరార్థం ఏమిటి అని అంటే, విస్ఫులింగ జ్వాలాది తుల్యమైనటువంటిది ప్రపంచం. బ్రహ్మలోంచి పరాత పరాశక్తిలోంచే ఈ జగత్తు తయారైంది. ఈ జగత్తు ప్రపంచమంతా ఎలాంటిది అంటే అక్కడ పుట్టినటువంటి మంటలు లాంటిది, ఆ మంటల్లో పుట్టినటువంటి నిప్పు రవ్వల్లాంటిది. ఇదంతా వెళ్తోంది, అది ఉత్పన్నమవుతోంది. ఒక్కొక్కప్పుడు ఆ నిప్పు రవ్వలు ఆరిపోతున్నాయి, మళ్ళీ కొత్త మంట వస్తోంది, పాత మంట ఆగిపోతోంది. దాంతో ఏమాత్రమూ ఈవిడికి సంబంధం లేదు. మంట పుట్టితే ఈవిడికి పుట్టుక కానీ, ఆ మంట నశించిపోతే ఈవిడికి నాశం కానీ ఏమీ లేదు. అంటే కార్యం అంతా పోయినా కారణభూతమైనటువంటి ఆ పరమాత్మ వాటితో అలాగే ఉంటుంది.